ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారాలు. ಎಲ್ಲರಿಗೂ వణకం, నమస్కారాలు. చాలా చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఈ ఐఫాకి గతంలో ఇలాంటి ఈవెంట్ జరిగినప్పుడు నేను రెండు మూడు సార్లు వెళ్ళాను. అయితే అవార్డు తీసుకోవడం కోసం కాదు, అవార్డు ఇవ్వడం కోసం. ఒకసారి మినిస్టర్గా వెళ్ళాను, మరొకసారి జస్ట్ గెస్ట్గా వెళ్ళాను. కానీ ఫస్ట్ టైం ఐఫా నా ఈ నలభై ఐదేళ్ల ఈ ప్రస్థానాన్ని, సినీ ప్రస్థానాన్ని గుర్తించి నాకు ఈ అవార్డు ఇవ్వడం అనేది చాలా చాలా సంతోషంగా ఉంది. అయితే ఇక మరొక పక్క ఈ అవార్డుకి పూర్తి అర్హత నాకు ఉందా అని మరొక పక్క అనిపిస్తుంది. ఎందుకంటే ఇంత అచీవ్ చేశాము, ఇంత అచీవ్ చేశారు, ఇంత హైట్స్కి వెళ్ళారని అందరూ అంటుంటే కరెక్టే. కానీ దీని వెనకాల ఎంతమంది సపోర్ట్, ఎంతమంది కృషి, ఎంతమంది నన్ను చిరంజీవిగా నిలబెట్టడానికి, ఒక మెగాస్టార్గా నిలబెట్టడానికి ఎంతమంది కృషి చేశారనేది అంతా ఇంత కాదు. ప్రతి ఒక్కరు దీన్ని వెనకున్నారు, వాళ్ళందరికీ కూడా ఈ అవార్డు చెందుతుంది. నా యొక్క ఈ కెరీర్, మీరు ఇచ్చిన ప్రేమ, అభిమానం ఇవన్నీ కూడాను వారందరికీ చెందుతాయి. ఆ రకంగా చాలా అదృష్టవంతుణ్ణి నేను అనుకుంటుంటాను. మనం చదివిన చదువు కానీ, మన ఆర్థిక స్తోమత, మన పరిస్థితి కానీ, మన సోషల్ స్టేటస్ కానీ, మా తల్లిదండ్రులు వాళ్ళ ఉన్నటువంటి పరిస్థితి కానీ, నిజంగానే ఈ స్థాయికి వచ్చేవాడినా, ఇంత ఇదిగా ఉండేవాడినా, ఈ సినిమా ఇండస్ట్రీ, సినిమా పరిశ్రమ ఇంతమంది అభిమానులు లేకపోయి ఉండుంటే. ఆ రకంగా ఈ సినీ కళామ తల్లిని నేను ఎంచుకోవడం, ఇక్కడ రావాలి, నా కెరీర్ సినిమా యాక్టర్గా ఏమైనా సరే మన ఇక్కడ స్థానం సంపాదించాలన్న థాట్ నాకు రావడం ఏంటి, ఆ థాట్ వచ్చినటువంటి అద్భుతమైన ఘడియలు ఈ రోజులను మీ ముందులా నిలబెట్టేలా చేశాయి. సో ఎప్పుడు నేను ఈ సినిమా పరిశ్రమకి ఎప్పుడూ రుణపడి ఉంటాను, కృతజ్ఞత ఉంటాను. మరీ ముఖ్యంగా నన్ను ప్రేమించే అభిమానులకు ఇది ఎప్పుడు అనే మాటే కానీ మళ్ళీ మళ్ళీ అనాలనిపిస్తుంది. మీ అభిమానం, ప్రేమ, ఈ ఈలలు, చప్పట్లు, కేకలు, కేరింతలు ఇవి లేకపోయి ఉంటే ఈ చిరంజీవి లేదు. మీ అభిమానం కేవలం నాతోనే ఆగకుండా నాకు సంబంధించినటువంటి నా బంధువులు, నా పిల్లలు, వీళ్ళందరూ కూడా ఇదే ప్రేమతో ఆదరిస్తూ వాళ్ళకు కూడా అంత మంచి స్థాయిని మీరు ఇచ్చారు. దానికి గాను ఈ ఆజన్మాంతరం మీకు ఎప్పుడూ రుణపడి ఉంటాను. ప్రతి ఒక్కరికి మరొకసారి నా సంతోషాన్ని తెలియజేసుకుంటూ ఈ అవార్డు ఇచ్చినటువంటి ఐఫాకి నా నేను మనస్ఫూర్తిగా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీ మరొకసారి మరొకసారి నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈ అవార్డు ఇచ్చినటువంటి గొప్ప వ్యక్తి, లెజెండరీ పర్సన్
జై చిరంజీవి.
జావేద్ అఖ్తర్ గారు ఆ దంపతుల చేతుల మీద తీసుకోవడం అనేది ఒక పరిపూర్ణమైనటువంటి ఒక సంపూర్ణకి వారికి నా ప్రత్యేకించి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను, వారి ఇరువురికి, దంపతులకి. And thank you so much, thank you so much. Good night Abu Dhabi and Jai Hind.
Sir, ஒரே ஒரு question sir.
Thank you Shabana ma'am, thank you Javed sir.
Yeah sir. நீங்க வந்து அஃப்கோர்ஸ் தெலுங்கு மக்களுக்கு மட்டும் சொந்தம் கிடையாது, தமிழ் மக்கள்.